అందరికీ నమస్కారం. నేను మీ Rajitha. Manikonda kakatiya seva samiti మరియు జంట నగరాల కమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో వచ్చే నెల అంటే జనవరి ఏడో తేదీన సంక్రాంతి సంబరాలు ఘనంగా జరగబోతున్నాయి. Venue Sandhya Gardens, T S P A junction, O R R దగ్గర. ఉదయం పది గంటల నుండి కార్యక్రమాలు మొదలవుతాయి. మీరందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, నమస్తే. నేను ఆర్టిస్ట్ సుభాష్ మాట్లాడుతున్నాను. Hyderabad, సికింద్రాబాద్ జంట నగరాల్లో ఎప్పుడు కూడా మన కమ్మవారు సంక్రాంతి సంబరాలు అందరం కలిసి నిర్వహించుకోలేదు. ఎవరికొరు ఎక్కడెక్కడ నిర్వహించుకున్నారు. ఫస్ట్ టైము ఈ నెల జనవరి ఏడో తారీఖున ఉదయం పది గంటల నుంచి ఈ కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించేది kakatiya seva samiti manikonda వారు. వీరికి జంట నగరాల్లో ఉండే Kamma సంఘాలన్నీ కూడా సహకారం ఉంది కనుక అందరూ కంపల్సరిగా ఆ కార్యక్రమానికి హాజరుకండి. మీరే కాదు, ఇంకా మీ చుట్టుపక్కల ఉన్న మన కమ్మవారు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని ఆ ప్రోగ్రాంకి తీసుకొని వచ్చి కార్యక్రమాన్ని మాత్రం జయప్రదం చేయటానికి బాధ్యత మీదే. ఖచ్చితంగా రండి. ఆ రోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. ఈ ఈ ఇది ఎక్కడ జరుగుతుందంటే sandhya garden's, టిఎస్పిఏ జంక్షన్ ఉంది కదా, హిమాయత్ సాగర్ వెళ్ళే దారిలో సంధ్యా గార్డెన్స్లో జరుగుతుందండి. తప్పనిసరిగా అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఇది కమ్మవారిగా మీ బాధ్యత. ఓకే, ఫస్ట్ టైం సంక్రాంతి సంబరాలు ఎప్పుడు జరుపుకోలేదు, గ్రాండ్గా జరుపుకుందాం. తప్పనిసరిగా అందరూ రండి. Okay, thank you.